హాయ్, హలో, నమస్తే, welcome to today tomorrow. నేను మీ సాయి. ఈరోజు అయితే మనం ఎర్రగడ్డలోని పిఆర్ నగర్లో అయితే ఉన్నాము. ఇక్కడ neelima hospital వారైతే గర్భిణీ స్త్రీలకు ఉచితంగా మెడికల్ క్యాంప్ అయితే నిర్వహిస్తున్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, neelima hospital నుంచి గత 2 దశాబ్దాలుగా అయితే ప్రతి నెల 9వ తారీఖు అయితే ఫ్రీగా మెడికల్ చెకప్ అంటే గర్భిణీ స్త్రీలకు చేస్తున్నారు. వాళ్ళకి తక్కువ ఖర్చులో మందులు, ఫుడ్ అని విన్నాను సార్ మేము. బట్ ఈ రోజే చూస్తున్నాను సార్, మాకైతే క్రౌడ్ ఒక 300 మెంబర్స్ దాకా అయితే కనపడ్డారు సార్.
యా
అసలు ఏంటి సార్, దీన్ని ఎలా స్టార్ట్ చేశారు, మన ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
యా ఇది neelima 9 అనే ప్రోగ్రాము మేము 2004లో స్టార్ట్ చేసాము. యాక్చువల్గా ఇదేంటంటే ఈ ప్రోగ్రాం ద్వారా ఎవ్రీ మంత్ ప్రెగ్నెంట్ పేషెంట్స్కి ఫ్రీగా చూడటము అనేది ఇనిషియల్గా మేము స్టార్ట్ చేసాం. మేము స్టార్ట్ చేసినప్పుడు normal delivery 500 rupees, caesarean section 5000 rupees with మెడిసిన్తో కలిపి అది మొదలుపెట్టాం మేము. దాదాపుగా ఇప్పుడు 2004 నుంచి ఇప్పటికి 20 సంవత్సరాలు. 20 సంవత్సరాల మధ్యలో కోవిడ్లో ఒక 2 ఇయర్స్ తప్పించి తతిమా టైం మొత్తంలో కూడాను దీన్ని కంటిన్యూస్గా మేము రన్ చేస్తూ ఉన్నాము ప్రోగ్రాము. మీరు చూసారు కదా, దాదాపుగా ఒక 250 నుంచి 300 మెంబర్స్ ప్రెగ్నెంట్ పేషెంట్స్ మా దగ్గర ఈరోజు రిజిస్టర్ అవుతారు. ఈరోజు రిజిస్టర్ అయిన వాళ్ళకి గైనకాలజిస్ట్తో మేము ఫ్రీగా కన్సల్టేషన్ ఇస్తాము. అట్లాగే డయాగ్నోస్టిక్స్లో కానీ తర్వాత స్కాన్స్లో కానీ కొంత డిస్కౌంట్ అనేది ఉంటుంది. మధ్యాహ్నం ఈ 300 మెంబర్స్లో రఫ్గా ఒక 200 మెంబర్స్ వరకు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా మిడ్ డే మీల్ అనేది ఇస్తాం మేము. తర్వాత ఒక 1 మంత్కి సరిపడా ఐరన్, కాల్షియము, తర్వాత ప్రోటీన్ పౌడర్ ఇది ఒక 300 రూపీస్కి వాళ్ళకి మేము ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత 20 సంవత్సరాలుగా కంటిన్యూ చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా దీన్ని కంటిన్యూ చేస్తాము. ఇప్పుడు ప్రజెంట్గా మేము నార్మల్ డెలివరీ అయితే 25,000, సిజేరియన్ సెక్షన్ అయితే 35,000 విత్ మెడిసిన్తో కలిపి మేము చేస్తున్నాము. దాదాపుగా మా దగ్గర ఎవ్రీ మంత్ ఒక 70 నుంచి 100 మధ్యలో డెలివరీస్ అనేవి అవుతూ ఉంటాయి ఈ ప్యాకేజీ కింద. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వాడుకోవాలని చెప్పని మేము మీ ఛానల్ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అందులో చూసుకుంటే సార్, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గర్భిణీలు కానీ నార్మల్ పేషెంట్స్ కానీ బయటికి వెళ్ళి ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా వేలలో ఖర్చు అవుతుంది.
అవును అవును,
కానీ మీరు అది తక్కువ ఖర్చుకి ఎలా సాధ్యపడుతుంది సార్ మీకు అది?
అంటే సాధ్యం సాధ్యం అనేది ఏమి ఉండదు. ఫైనాన్సెస్ అన్నీ కూడా ఎట్లాగా మనం ఎక్కువ మందికి హెల్త్ రీచ్ అవ్వాలి అనే కాన్సెప్ట్తో మేము ఇది స్టార్ట్ చేసాం. బేసికల్గా దీంట్లో ఫైనాన్సెస్, లాభ నష్టాలు అనేటువంటిది మేము ఎప్పుడు కూడా బేరీజు వేసుకోలేదు. మెయిన్గా ఏంటంటే ఈ హెల్త్, డెలివరీ అనేటువంటిది, డెలివరీ అయిన తర్వాత బేబీ కేర్ అనేటువంటిది, ఈ అన్నీ ఫైనాన్సెస్తో ముడిపడి ఉండకూడదు అనేటువంటిది మా ఉద్దేశం. మేనేజ్మెంట్గా మా మోటో అదే. అందుకని ఈవెన్ మనం ఆ రేట్లో చేసినా సరే ఎంతో కొంత మాకైతే మిగలకుండా అయితే ఏమి ఉండదు. కాబట్టి లాభం అనేది మెయిన్గా కాకుండా హెల్త్ అనేది రీచ్, సేఫ్ డెలివరీ అనేటువంటిది మెయిన్గా కావాలి. ఎందుకంటే చాలామంది ఈ రోజుకి కూడాను ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో దాయాల మీద డిపెండ్ అయ్యి హోమ్ డెలివరీలు అయ్యే సందర్భాలు కూడా ఉన్నాయి. మేము అట్లాంటి దాయాలను కూడా పిలిచి వాళ్ళందరితో మీటింగ్ వేసి వాళ్ళని అట్లా చేయొద్దు, మీరు ఏదన్నా ఉంటే మీరు హాస్పిటల్కి తీసుకొని రండి, ఇంత తక్కువగా చేస్తున్నాం కదా అని మేము వాళ్ళతో రిపీటెడ్గా మీటింగ్లు వేస్తున్నాము, వాళ్ళని కూడా కలుస్తున్నాము. కాబట్టి ఏంటంటే ఈ ప్రోగ్రాము ఉద్దేశం ఏంటంటే ఎవరైనా సరే డెలివరీ పేషెంట్లు సేఫ్గా హాస్పిటల్లో డెలివరీ అవ్వాలి. ఎందుకంటే డెలివరీ అనేది ఇద్దరు ప్రాణాలతో ముడిపడిన వ్యవహారం, ఇటు మదర్ కానీ ఇటు బేబీ కానీ. కాబట్టి ఇద్దరూ కూడా సేఫ్గా ఉండాలి. చాలా సందర్భాల్లో ఏమవుతుంది అని అంటే బేబీ డెలివరీ అయ్యే సందర్భంలో బేబీ చనిపోవటము, లేకపోతే బేబీ డెలివరీ అయిపోయిన తర్వాత మదర్కి బ్లీడింగ్ అయిపోయి దాన్ని కంట్రోల్ చేయలేకపోవటము, ఒక్కొక్కసారి ప్లెసెంటా మనం మాయ అంటాం కదా, అది డెలివరీ అవ్వకపోవటము, ఇట్లాంటి ఆ డెలివరీ సమయంలో వచ్చే కాంప్లికేషన్స్ అనేవి చాలా ఉంటాయి. ఇలాంటి అన్నీ కూడా మనం హోమ్ డెలివరీలో పాసిబుల్ కాదు ప్రొవైడ్ చేయటం. కాబట్టి సేఫ్ డెలివరీ అనేది ప్రతి మహిళ కూడా సేఫ్గా హాస్పిటల్లో డెలివరీ అవ్వాలి. అట్లా డెలివరీ అవ్వాలంటే వాళ్ళకి ఫైనాన్సెస్ అనేవి అంత బర్డెన్గా అనిపించకూడదు కానీ ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఇది చాలా సక్సెస్ఫుల్గా కొన్ని 20 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా నడుస్తున్న ప్రోగ్రాము. అలాగే మాకు కూడా మధ్య మధ్యలో హాస్పిటల్లో డెలివరీ అయినా కాంప్లికేషన్స్ అనేవి ఎప్పుడైనా వస్తాయి. కానీ ఇన్స్టిట్యూషనల్ డెలివరీ అనేటువంటిది అది మా హాస్పిటల్ అయినా వేరే హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా పేషెంట్లు ఎవరైనా సరే డెలివరీ అనేటువంటిది హాస్పిటల్లోనే అవ్వాలి.
సార్ అందులో చూసుకున్నట్లయితే చాలామంది ఇలా ప్రోగ్రామ్స్ కానీ మెడికల్ చెకప్స్ అన్ని కండక్ట్ చేసి ప్రతి హాస్పిటల్ వాళ్ళు ఇంకొంచెం రేటింగ్ పెంచుకోవడానికో లేదంటే పేషెంట్ని ఎక్కువ ఆకర్షించడానికి చేస్తుంటారు. బట్ మీ దగ్గరికి వస్తే అలాగ లేదు, జనాలందరూ కూడా చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు. సార్ అందులో వచ్చేసి అసలు డెలివరీకి మీ దగ్గర చాలా తక్కువ ఛార్జెస్ అని విన్నాం సార్. అసలు డెలివరీకి ఎంత ఛార్జ్ చేస్తారు?
అదే మేము నార్మల్ డెలివరీకి 25,000 చేస్తాము, సిజేరియన్ సెక్షన్కి 35,000 చేస్తాము. ఇది మందులతో కలిపి చేస్తాం మేము.
మాకు ఈ ఆన్లైన్ సోషల్ మీడియాలో చెప్పటం ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ. నేను ఇన్ని 20 సంవత్సరాల్లో నేను ఇంటర్వ్యూ ఇవ్వటం అనేటువంటిది ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ. ఎందుకంటే మాకు అట్లాగా ఇది కూడా ఎందుకనంటే ఇలాంటి ఒక ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుంది, దీన్ని ఫర్దర్గా ఎక్కువ మంది యూటిలైజ్ చేసుకుంటారనే ఉద్దేశంతోనే మేము ఈ వీడియో చేయటం అనేటువంటిది జరిగింది. దీంట్లో మళ్ళీ హిడెన్ కాస్ట్లు ఏమి ఉండవు మీకు. మీకు డెలివరీ 35 చెప్పి దాన్ని 50కి తీసుకొని వెళ్ళటము అట్లాంటి బిల్లింగ్లో వ్యవహారాలు అనేటువంటివి ఉండవు. ఏదన్నా 1-2 ఇంజెక్షన్స్, కాస్ట్లీ ఇంజెక్షన్స్ ఆ పేషెంట్ పరిస్థితిని బట్టి మనం వాడాల్సినటువంటి 100లో కాక 5% అట్లాంటి పరిస్థితులు ఉండొచ్చు. అట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే మేము పేషెంట్కి అలా కాస్ట్లీ ఇంజెక్షన్ ఏదైనా ఫర్ సపోజ్ క్లెక్సేన్ ఒక ఇంజెక్షన్ అనేది ఉంటుంది, అట్లాంటి ఇంజెక్షన్ మాత్రమే పేషెంట్కి మేము రాస్తాం. కానీ దాదాపుగా 90% అనేటువంటిది మేము మెడిసిన్స్ కూడా మేము దాంట్లోనే అదే ప్యాకేజీలో కవర్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. అంతేగాని మేము 35 అని చెప్పి దాన్ని 50 బిల్లు చేయటము అనేటువంటిది హాస్పిటల్లో జరగదు.
మామూలుగా ఇప్పుడు హెల్త్ చెకప్ అంతా ఫ్రీగా చేస్తున్నారు, మళ్ళీ చివరిలో మందుల వరకు వచ్చే వరకు చాలా తక్కువ 300 పెడుతున్నారు సార్. ఆ 300 కాన్సెప్ట్ ఒకసారి మాకు చెప్పండి.
అవును అవును. అంటే 300 అనేటువంటిది బేసికల్గా మేము ఇచ్చే మెడిసిన్స్ ఏమైతే ఉంటాయో iron, folic acid, protein powder, ఇది కాస్ట్ టు కాస్టే మేము ఇస్తాము. మేము ఇక్కడ ఎస్వికే సుందర విజ్ఞాన కేంద్రము వాళ్ళ ఫార్మసీ నుంచే మేము ఇది తెప్పిస్తాము. వాళ్ళు కూడా మాకు చాలా కాస్ట్ అనేటువంటిది ఎంత ఉంటుందో అదే కాస్ట్కి వాళ్ళు ఇచ్చిన కాస్ట్ని మేము పేషెంట్కి డెలివరీ చేస్తాం. దాని మీద మేము ఎటువంటి ప్రాఫిట్ అనేటువంటిది తీసుకోము. కాబట్టి మేము ఆ 300 రూపీస్కి మెడిసిన్ అనేది ఇవ్వకుండా జరుగుతుంది.
అందులో మన మెడికల్ చెకప్కి, మెడికల్ క్యాంప్కి రావాలంటే ఓన్లీ గర్భిణీ స్త్రీలకి ఇచ్చారు కదా. సో గర్భిణీ స్త్రీలు అనే వాళ్ళు కేవలం మన చుట్టుపక్కల ఎర్రగడ్డ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళేనా, లేదంటే ఇంకా బయట వాళ్ళు?
లేదు లేదు, అట్లా ఏం లేదు. ఇది ఎవరైనా ప్రెగ్నెంట్ పేషెంట్ ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చినా, మాకు కొంతమంది బీదర్ నుంచి కూడా వస్తారు పేషెంట్లు. బీదర్ నుంచి, తాండూరు నుంచి, మెదక్ నుంచి అట్లా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా మాకు అది కాదు, పేషెంట్ ప్రెగ్నెంటా అవునా కాదా అనేదే మాకు.
అదే సార్. సార్ అందులో చూసుకుంటే అసలు ఇక్కడికి రావాలంటే ఎలా సార్? ముందే అన్న మనం బుక్ చేసుకోవడం కానీ కాల్ చేయడం కానీ చెప్పండి.
లేదు లేదు, ముందర అపాయింట్మెంట్ అనేది ఏం లేదు. ఎంతమంది వచ్చినా చూస్తాం మేము. దాదాపుగా ముగ్గురు గైనకాలజిస్టులు ఉంటారు. ముగ్గురు గైనకాలజిస్టులు కాకుండా ఇద్దరు డ్యూటీ మెడికల్ ఆఫీసర్స్ ఉంటారు. సో మొత్తం ఐదుగురు టీం ఉంటారు. ఐదుగురు టీము మార్నింగ్ మేము ఆల్మోస్ట్ 7 o'clock 8 o'clock నుంచే ఇది స్టార్ట్ చేస్తాం.
కానీ చెప్పాలంటే అందరం చూస్తున్నాను సార్, మినిమం 300 మెంబర్స్ అయితే ఇప్పుడు వస్తున్నారని చెప్పారు సార్. సార్ మరి ఫర్దర్గా ఫ్యూచర్లో ఏమన్నా ఈ 300 కాస్త ఇంకా 1000 2000 అలా అయ్యే అవకాశం ఉందా సార్?
అవును అవును, పెరిగినా అంటే మేము లాస్ట్ కొన్ని సంవత్సరాల నుంచి అది ఆ 250 to 300 మధ్యలో స్టాగ్నెంట్గా ఉంటుంది. మోస్ట్ ప్రాబ్లీ అది ఎక్కువ మందికి ఇంకా తెలియకపోవటం వలన అనుకుంటున్నాం మేము. అందుకనే ఈ వీడియో మేము చేస్తున్నాం, ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో. ఎంతమంది వచ్చినా సరే డెలివరీ చేసేదానికి మా దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయి. గైనకాలజిస్టులు ఉన్నారు. దాదాపుగా మా దగ్గర ఒక 6 గైనకాలజిస్టులు రౌండ్ the clock హాస్పిటల్లో సర్వీసెస్ ఇస్తారు. దాంట్లో ఇన్ హౌస్ ఉండే గైనకాలజిస్టులే ముగ్గురు ఉన్నారు. కాబట్టి సర్వీసెస్ డెలివరీస్ చేయటం అనేటువంటిది మాకు పెద్ద ఇష్యూ కాదు. మేము ఖచ్చితంగా ఎంతమంది వచ్చినా సరే డెలివరీ చేయగలిగినటువంటి కెపాసిటీ, ఫెసిలిటీ మా దగ్గర ఉంది.
Thank you sir, thank you so much sir. మీరు మరిన్ని రోజులు ఇలా మంచి పనులు చేస్తూ వెళ్ళాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
యా.
హలో అండి. సో ఇక్కడ Neelima hospitals వాళ్ళైతే ఫ్రీగా మహిళలకి, గర్భిణీ స్త్రీలకి హెల్త్ చెకప్ చేస్తున్నారు కదా, మీరు ఎప్పటి నుంచి వచ్చారు?
ఇది నాది థర్డ్ డెలివరీ. నేను ఎప్పుడు ఫస్ట్ డెలివరీ Neelima హాస్పిటల్లోనే అయింది. డాక్టర్స్ చాలా కేరింగ్గా, సపోర్టివ్గా మంచిగా చూస్తారు. ఇక్కడ రావచ్చు 100%. నేనైతే 5 to 5 stars ఇస్తాను. డాక్టర్స్ అయినా రిసెప్షన్ నుంచి మొత్తం డెలివరీ అయ్యేంత వరకు మంచి కేర్ తీసుకుంటారు వీళ్ళు.
అదే మేడం, అందులో చూసుకుంటే మనకి ఫ్రీగా అయితే మెడికల్ చెకప్ అయితే పెడుతున్నారు. సో మందులు కూడా చాలా తక్కువ కాస్ట్లో ఇస్తున్నారని విన్నాను. ఎంత మేడం అది?
మందులు అంటే జస్ట్ ఇది మెడిసిన్స్ది 300 ఉంది. వైటమిన్స్ అని అన్నీ ఇస్తున్నారు. మెడిసిన్స్ బాగానే ఉంది అవన్నీ. బయట కంపేర్ చేస్తే ఇక్కడ చాలా తక్కువలో తీసుకోవచ్చు అనమాట.
అందులో బయట చూసుకుంటే డెలివరీ ఛార్జెస్ వేలలో లక్షల్లో ఉన్నాయట. సో మరి ఇక్కడ చాలా తక్కువ అని విన్నాము. అసలు ఎంత ఉంటాయండి?
నాదైతే ఫస్ట్ 2 డెలివరీస్ ఇక్కడ నార్మల్ 9th card వల్ల నాకు తక్కువే వచ్చింది అమౌంట్ మొత్తం. ఇప్పుడు ఈ డెలివరీ
అందులో ఎవరైనా సరే కొత్తగా Neelima హాస్పిటల్కి వచ్చేసి గర్భిణీ స్త్రీలు ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే రావచ్చా నమ్మకంగా?
100% రావచ్చు. డాక్టర్ అయితే చాలా మంచిగా చూస్తారు. స్పెషల్లీ Neelima డాక్టర్ అయితే చాలా మంచిగా చూస్తారు. వేరే డాక్టర్స్ కూడా అందరూ ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉన్నారు. ఇక్కడైతే రావచ్చు. వేరే హాస్పిటల్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ మీరు ఏ భయం లేకుండా రావచ్చు చూపించడానికి డెలివరీస్కి.
అందులో అసలు స్టార్టింగ్ ఎలా ఉంటుందండి? మనం ముందే అడ్మిషన్ ఏమన్నా రాయించుకోవాలా?
డాక్టర్స్ అప్పుడప్పుడు కన్సల్ట్ చేస్తుంటారు. ఏ టైంలో ఏం చేయాలి, స్కానింగ్స్ అని, బ్లడ్ టెస్ట్ అని, స్టార్టింగ్ ఫస్ట్ మంత్ నుంచి లాస్ట్ వరకు ఎలా చేయాలో డాక్టర్స్ మొత్తం టైం టు టైం చెప్తుంటే ఆ ప్రొసీజర్లోనే వెళ్ళిపోతుంటాం. అంతే, మంచిగా ఉంటుంది మొత్తం.
అందులో ఇక్కడ ఫుడ్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నట్టు విన్నాము, ఇప్పుడు చూసాము. ఎలా ఉందండి ఫుడ్, ఎలా ఉంటుంది కానీ ట్రీట్మెంట్?
ఫుడ్ బాగానే ఉంటుంది. ఎప్పుడు 9th కాడికి వచ్చినా మాకు ఫుడ్ అవైలబిలిటీ. ఇప్పుడు కాదు, ఫస్ట్ ఒక 10 years back నుంచి నేను ఇక్కడ 10 years back first డెలివరీలో వచ్చినప్పుడు కూడా ఫుడ్ అరేంజ్మెంట్ ఉండేది. అందరూ మంచిగా లంచ్ చేసేసుకొని, కొంచెం ఎట్లయినా డెలివరీస్ కొంచెం ఆకలి అలా ఉంటుంది కాబట్టి అది మంచి ఆప్షన్ క్రియేట్ చేస్తారు హాస్పిటల్స్.
Thank you అండి, thank you. So చూశారు కదా, Neelima hospitals వాళ్ళు పెట్టిన ఫ్రీ మెడికల్ క్యాంప్ కేవలం గర్భిణీ స్త్రీలకు మాత్రమే. దాదాపు 250 నుంచి 350 మెంబర్స్ అయితే వచ్చారు. సో మహిళలు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ పిల్లలతో సహా వచ్చారు. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళే కాదు, దాదాపు ఇప్పటికి సెకండ్ డెలివరీ వాళ్ళు కూడా వచ్చారు. ఈరోజు మెడికల్ చెకప్ అయితే చాలామంది అటెండ్ అయ్యారు. సో అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ మెడికల్ చెకప్ మరియు మెడిసిన్తో పాటు ఇక్కడ యాజమాన్యం అయితే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. చూసుకున్నట్లయితే నిజంగా ఇలా మెడికల్ చెకప్ పెట్టడం ఒక గొప్ప విషయం అయితే, మళ్ళీ వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి సౌకర్యాలతోటి ఫుడ్ కూడా పెట్టడం చాలా చాలా మంచి విషయం. సో చాలామంది కూడా హాస్పిటల్కి వెళ్ళాలి, చెకప్ చేసుకోవాలంటే వేలలో అయితే ఖర్చులు అవుతాయి. కానీ వీళ్ళు మాత్రం గత 2 దశాబ్దాల కంటే దాదాపు 2004 నుంచి 2024 వరకు అయితే ఫ్రీగా అందరికీ కూడా ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా 300 రూపాయల్లోనే నెలవారీ మందులు ఇస్తున్నారు. సో ఎవరైనా సరే ఎక్కువ వేలు వేలు ఖర్చు పెట్టి వేరే హాస్పిటల్కి వెళ్ళి మందులు ఫీజు అనేది ఎఫర్ట్ చేయని వాళ్ళైతే ఇక్కడికైతే రావచ్చు. సో చాలామంది మన దగ్గరే చెప్తున్నారు, సెకండ్ డెలివరీ వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చాలా ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది. మోస్ట్లీ 99% కాదు, 100% వరకు నార్మల్ డెలివరీ చేయడానికి అయితే వీళ్ళు యాజమాన్యం కానీ డాక్టర్స్ కానీ అందరూ శ్రమిస్తున్నారు. సో ఎవరైనా సరే ఇక్కడ హైదరాబాద్లో నివసించే వాళ్ళైనా, పోనీ అదర్ వేరే విలేజెస్ అయినా, వేరే ఊర్ల నుంచి వాళ్ళు వచ్చే వాళ్ళైనా సరే ఇక్కడైతే ఫ్రీగా అయితే హెల్త్ చెకప్ అయితే చేసుకోవచ్చు. చాలామందిని అడిగా చాలా సేఫ్, చాలా కేర్గా చూసుకుంటున్నారు అయితే చెప్తున్నారు. సో పూర్తి వివరాల కోసం కింద కనపడుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి తెలుసుకోండి. సో ఎవరైనా సరే నార్మల్గా ఎక్కువ మనీ అయితే ఎఫర్ట్ చేయలే ఉన్న గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని అయితే మీరు వినియోగించుకోండి. So thank you so much.